Hi friends, welcome to G K World. ఈరోజు మనము ఇంకొక కొత్త ఆఫర్తో మీ ముందుకైతే రావడం జరిగింది అనమాట. ఇది సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ఒక బెస్ట్ ఆఫర్ అయితే మీకు తీసుకొచ్చామన్నమాట. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే మనం ఈ వీడియోలో ఫటాఫట్ అయితే చూసేద్దాం అనమాట. చూసే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిట్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీకు ఎటువంటి ఆన్లైన్ సేవలు కావాలన్నా బంగారుపాలెంలో మన జీకే ఆన్లైన్లో పొందవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక అన్బాక్సింగ్ చూద్దాం. అన్బాక్సింగ్ కాదు, ఆఫర్ సంబంధించినటువంటి మీకు సిపి ప్లస్ ఒక డివిఆర్ సెట్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. లాస్ట్ నేను వీడియోస్లో అయితే మీకు హిక్విజన్కి సంబంధించినటువంటి ఒక కెమెరాని అయితే మీకు అన్బాక్స్ చేసి అలాగే దానికి ఆఫర్స్ని అయితే రివీల్ చేయడం జరిగింది. సో ఈరోజు మనము ఈ సిపి ప్లస్కి సంబంధించినటువంటి ఫ్యూచర్స్, స్పెసిఫికేషన్స్ ఏమి, ఎలా వర్క్ అవుతుంది, దాంట్లో హార్డ్ డిస్క్ కెపాసిటీ ఏమి అనే విషయాలను అయితే మనము ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. టోటల్ సెట్ వచ్చి ఇది మీకు టూ కెమెరాస్తో అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. టూ కెమెరాస్ నథింగ్ బట్ రెండు అవుట్డోర్ కెమెరాస్ అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, రెండు అవుట్డోర్ కెమెరాస్ అయితే దీంతో పాటు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చి మీకు C P plus cameras make in India, ఇది ఇండియన్ ప్రోడక్ట్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మేక్ ఇన్ ఇండియా అనేసి ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇండియన్ ప్రోడక్ట్, దీనికి సంబంధించినటువంటి ఇక్కడ మీకు క్లియర్గా అయితే మనకు డీటెయిల్స్ స్పెసిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది యూనివర్సల్ సంబంధించినటువంటి హెచ్డి ఫార్మేట్, ఐపీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. Provide up to seventy more saving the without the storage. అంటే మీరు ఇక్కడ వచ్చి హెచ్ టూ సిక్స్టీ ఫైవ్ దీంట్లో అయితే మీకు రికార్డ్ స్టోరేజ్ అవుతుంది అనమాట. సో మీకు దీనికి సంబంధించినటువంటి H two sixty five sixty five plus D V Rs అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇదేమంటే మీకు వీడియోని అయితే కంప్రెస్ చేస్తుంది. ఇప్పుడు మనం ఎట్లా ఒక ఫైల్ని కంప్రెస్ చేసి పెట్టడానికి మనము విన్వేర్ అనే సాఫ్ట్వేర్ని వాడతామో ఆ విధంగా మీకు వీడియోని అయితే ఫుల్ కంప్రెస్ చేసి ఆ వీడియోని అయితే మీకు స్టోర్ చేయడానికి అయితే ఈ H two sixty five two sixty five plus అనే ఒక ఆప్షన్ అయితే మనకు ఉపయోగపడుతుంది అనమాట. అదేవిధంగా ఐపీ కెమెరా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తుంది ఈ డివిఆర్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ కేబుల్స్, ఆడియో కంట్రోల్స్ అనేసి ఇవ్వడం జరిగింది. Digital connect cables, audio and control signals అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీడియో అనాలిసిస్ సపోర్టెడ్, అంటే వీడియోకి సంబంధించిన అనాలిసిస్ అంటే దానికి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ అనాలిసిస్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో అదేవిధంగా ఇది హెచ్డిఎంఐతో సపోర్ట్, విజిఏ హెచ్డిఎంఐ సపోర్ట్తో అయితే మీకు రావడం జరుగుతుంది అనమాట. దీంట్లో ఆటోమేటిక్గా ఆ డివైస్ అప్గ్రేడ్ అనేది ఆన్లైన్ ఆన్లైన్లో ఉంటే మీకు ఆటోమేటిక్గా డ్రైవర్స్ అనేది ఆటో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనేసి ఒక స్పెసిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. Web view C M S smart phone supported Android iOS, అంటే మీరు మొబైల్ కూడా, అంటే ఈ డివిఆర్ ద్వారా మీరు కనెక్ట్ చేశారంటే దీనికి డైరెక్ట్గా మీరు మొబైల్ ద్వారా కూడా అలర్ట్స్ని అయితే పొందడానికి అయితే అవకాశం ఉంటుంది అనేసి మళ్ళీ మీకు ఇక్కడ స్పెసిఫికేషన్లో ఇవ్వడం జరిగింది అనమాట. ఒక ఇంపార్టెంట్ నోట్ కూడా కింద ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఇంపార్టెంట్ నోట్ కూడా ఇచ్చారు, దాన్ని కూడా చూద్దాము. Supported and specific model for the details contact C P plus supported. ఇది ఏమించంటే సిపి ప్లస్ సపోర్టెడ్కి model for the contact and C P plus support. దీనికి సంబంధించి సిపి ప్లస్ డ్రైవర్స్ అన్నిటికీ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనేసి మనకు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, డిజిటల్ వీడియో రికార్డర్ సంబంధించి ఇచ్చారు. ఇక్కడ సిపి ప్లస్ లోగో అయితే ఇచ్చారు. సో ఇది ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి డివిఆర్ అనమాట. దీంట్లో ఆఫర్ అయితే నడిచేస్తుంది మీకు. ఇది ఎంఆర్పి చూసారంటే మీరు ఐదు వేల నాలుగు వందలు అనమాట డివిఆర్ ఇది ఎంఆర్పి. సో అలాగే కెమెరా విషయానికి వచ్చామంటే ఇది అవుట్డోర్ కెమెరాస్ అనమాట. ఒక్కొక్క కెమెరా వచ్చి మీకు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనమాట. మీకు three thousand four hundred, three thousand four hundred, six thousand eight hundred, అదొక ఫైవ్ అనమాట. Six plus five almost eleven twelve thousand వరకు అయితే మీకు ఈ సెట్ అయితే రావడం జరుగుతుంది. బట్ ఈ కాస్ట్ ఎంత ఏమి అని చూడాలంటే మీరు మన వీడియోని చివరి వరకు అయితే చూసేయండి అనమాట. చూసే ముందు ఆ కెమెరాకి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ అయితే మనం ఒకసారి చూద్దాం. కెమెరా వచ్చి ఫుల్ హెచ్డి కెమెరా అనేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి high resolution for the supported image quality, అంటే ఇమేజ్ క్వాలిటీ కూడా హై రెజల్యూషన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది అనేసి ఒక ఆప్షన్ ఇచ్చారు. Plug in and plug in and play H D camera అనేసి ఇచ్చారు. Support for all the H D format like H D V C I, H D T V I, ఇలా ఫార్మేట్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది అని ఒక నాలుగైదు ఫార్మేట్లు. నో లేటెన్సీ రిలేటెడ్ అంటే లెగసెన్సీ అంటే మీకు ఏమంటే ఇక్కడ మోషన్ జరిగినప్పుడు కొంత టైం తీసుకొని అక్కడ డిస్ప్లే రావడం అలా ఏమి ఉండదు. Just real time real time preview అనేసి మీకు ఇవ్వడం జరిగింది అనమాట. Memory support, O S D menu supported for the customize settings, అంటే మీరు కస్టమైజ్ చేసుకోవడానికి సెట్టింగ్స్ అయితే ఓఎస్డి సపోర్ట్ చేస్తుంది అనేసి ఇవ్వడం జరిగింది. Crystal clear I R L E Ds for clear night vision, అంటే క్రిస్టల్ క్లియర్గా మీకు నైట్ విజన్ ఇక్కడ స్పెసిఫికేషన్ చూసుకోవచ్చు. మీరు ఇక్కడ స్పెసిఫికేషన్ కూడా చూపిస్తున్నాను అనమాట. క్రిస్టల్ క్లియర్గా మీకు నైట్ విజన్ కనపరచడానికి అందులో ఎల్ఈడి లైట్స్ని కూడా, ఐఆర్ ఎల్ఈడి లైట్స్ని కూడా అయితే మీకు ఈ కెమెరాస్లో ప్రొవైడ్ చేయడం జరిగింది అనేసి మీరు ఇక్కడ స్పెసిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది బుల్లెట్ కెమెరాస్ అయితే మనకు రెండు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక ఒక్క బుల్లెట్ కెమెరాని అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, సో ఎలా ఉంటుంది అనేసి.
సో ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఇది బుల్లెట్ కెమెరా. సో ఇది కెమెరాకు సంబంధించినటువంటి ఫ్రంట్ వ్యూ. ఇక్కడ వచ్చి మనకు ప్యానల్స్ అనమాట. ఒకటి పవర్ వచ్చి ఒకటి బిఎన్సి పిన్కి సంబంధించినటువంటి ఇది ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ ఇచ్చారు చూడ, ఇదనమాట. సో ఇది వచ్చి కేబుల్ ఇచ్చారు. దీంట్లో ఇన్బుల్ట్ ఆడియో అనేసి మనకు ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దీంట్లో స్పెసిఫికేషన్స్ లో కూడా ఇచ్చారు. ఇన్బుల్ట్ మైక్ అని కూడా మనకి ఇచ్చారనమాట. సో మీకు వాయిస్ అయితే కూడా వినపడుతుంది. సో ఇవి వచ్చి మీకు అవుట్డోర్ లో ఫిట్ చేయడానికి అయితే ఉపయోగపడతాయి అనమాట. ఇవి మనకు ప్రజెంట్ వచ్చి ఆ ఇక్కడ మన మన స్టోర్ లో అయితే ప్రజెంట్ gkonline లో అయితే రెండు పీసెస్ అంటే రెండు సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలి అంటే మీకు ఈ ఆఫర్ ప్రైస్ మనం ఇస్తున్నది కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే. ఎవరైతే ఈ రోజు బుక్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రం మనం ఇచ్చేటటువంటి ప్రైస్ మీరు పదకొండు వేలు పన్నెండు వేల రూపాయలు వాల్యూ చేసే ఈ టోటల్ సెట్. అలాగే మీకు హార్డ్ డిస్క్ కెపాసిటీ చెప్పలేదండి. హార్డ్ డిస్క్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ జీబీ ఇస్తుంది జరుగుతుంది, ఎందుకంటే రెండు కెమెరాలు కాబట్టి. అదేవిధంగా హెచ్డి టూ సిక్స్టీ ఫైవ్ మీకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి, అంటే వీడియో కంప్రెషన్ ఫార్మేట్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మీకు five hundred G B hard disk అయితే దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. దీంతో పాటు మీకు కావాల్సినటువంటి బిఎన్సి పిన్స్, పవర్ పిన్స్ అంతా కూడా టోటల్గా సెట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీని కాస్ట్ వచ్చిందన్న eight thousand eight hundred and eighty eight rupees, అంటే ఆల్మోస్ట్ ఆల్ పన్నెండు వేల రూపాయల కెమెరాని మీకు డబుల్ ఎయిట్ డబుల్ ఎయిట్ ప్రైస్కి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. మర్చిపోవద్దండి, ఈ అవకాశం ఈ ఒక్క రోజు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం అన్నమాట. మర్చిపోవద్దండి, డబుల్ ఎయిట్ డబుల్ ఎయిట్. దీనికి సంబంధించినటువంటి ఇన్స్టాలేషన్ కావాలి అంటే మీకు వెయ్యి రూపాయలు అయితే మీకు ఇన్స్టాలేషన్ ఛార్జ్ తీసుకొని అయితే మీకు కెమెరాల సెటప్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం, అలాగే మరెన్నో ఆఫర్ల కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. అలాగే నేను చెప్తూనే ఉంటాను, కెమెరా ప్రైస్ ఇంపార్టెంట్ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కెమెరా ప్రైస్ ఇంపార్టెంట్ కాదు. కెమెరా ప్రైస్తో పాటు ఏ ఏ స్పెసిఫికేషన్స్ ఉన్నాయి అనేదే ఇంపార్టెంట్. సో దాన్ని బట్టి మీకు మీ కెమెరాని అయితే పర్చేజ్ చేసుకోవాలని మరి మరీ కోరుకుంటున్నాను. సో ఇదే అండి ఇవాళ video. Thank you thank you for watching.